హాయ్ అండి అందరికీ, welcome to our channel. First time channel చూస్తే సబ్స్క్రైబ్ ప్లీజ్. మరిన్ని వీడియోస్ కోసం ఆల్ బటన్ మీద క్లిక్ అయితే చేసేయండి. నేను ఈరోజు meesho నుంచి 2 టీ షర్ట్స్ అయితే ఆర్డర్ చేశాను. వాటి రివ్యూస్ అయితే మీతో షేర్ చేసుకుందామని చెప్పి అయితే వీడియో అయితే షూట్ చేశాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, రేట్ అయితే చెప్తాను. చాలా తక్కువ ప్రైస్కి అయితే వస్తున్నాయి. ఇక లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాం. నేను తీసుకున్న కలర్స్ వచ్చేసి బ్లూ కలర్ అలాగే లైట్ గ్రీన్ కలర్ అయితే తీసుకున్నాను. క్వాలిటీ విషయానికి వస్తే సూపర్ అయితే ఉంది. ఇక్కడైతే మనకి నెక్ అయితే బోట్ నెక్ అయితే ఇచ్చారు, ఎలాస్టిక్. చూసారు కదా, చాలా బాగుంది క్వాలిటీ. చూసారు కదా, నేనైతే టెస్ట్ చేస్తున్నాను రివ్యూగా, సూపర్ అయితే ఉంది. ఇది మనకి హాఫ్ హ్యాండ్స్ అయితే తీసుకున్నాను నేను. దీంట్లో మనకి ఫుల్ హ్యాండ్స్ కూడా ఉన్నాయి. సో నాకు నచ్చి అయితే హాఫ్ హ్యాండ్స్ అయితే తీసుకున్నాను, ఎలాస్టిక్. సో ఎవరికైనా సరిపోతాయి ఇవి. ఇందులో నేను తీసుకున్నది నెక్స్ట్ అయితే బ్లూ కలర్. బ్లూ కలర్ అయితే చాలా బాగుంది. బ్లూ అంటే ఇది నేవీ బ్లూ కలర్. గ్రీన్ ఎలా వచ్చిందో ఇది కూడా అలాగే వచ్చింది, సేమ్ క్వాలిటీ అయితే చాలా బాగా నచ్చింది. 5 రేటింగ్ అయితే ఇచ్చవచ్చు. ఆల్రెడీ మీషోలో ఇమేజెస్ అయితే చూసే ఆర్డర్ చేశాను నేను. 5 రేటింగ్ అయితే ఉంది మీషోలో. ఇప్పుడైతే ట్రెండింగ్ అవుతున్నాయి టీ షర్ట్స్ అనేవి, సో అందుకని తీసుకున్నాను. రివ్యూస్ అయితే మీతో షేర్ చేద్దామని చెప్పి అయితే వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా ఫస్ట్ టైం అయితే నా ఛానల్ చూస్తే మటుకు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో ఎండింగ్లో చెప్తానని చెప్పాను కదా దీని కాస్ట్ ఎంతనని చెప్పి. ఇదైతే నేను ఆఫర్ జోన్లో అయితే తీసుకున్నాను. ఈ సంక్రాంతికి అయితే ఆఫర్ అయితే పెట్టారు, సో అందులో అయితే నేను తీసుకున్నాను. 300కి అయితే వచ్చినాయి 3 షర్ట్స్. లింక్స్ ఆల్ కమ్యూనిటీలో పోస్ట్ చేశాను, ఒకసారి అయితే చెక్అవుట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే ఆల్ బటన్ మీద క్లిక్ అయితే చేసుకోండి.